శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హిందువులు మరియు జైనులు అత్యంత వైభవంగా akshaya tritiya పండుగను జరుపుకుంటారు. ఈ akshaya tritiya పండుగ కేవలము భారతదేశానికే పరిమితం కాకుండా ఇతర దేశాలలో కూడా akshaya tritiya పండుగను జరుపుకుంటూ ఉన్నారు. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ రోజున హిందువులు జైనులు జరుపుకుంటూ ఉన్నారు. శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా ఈ రోజే నియమితమయ్యాడు. మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినం కూడా ఈ రోజే. ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజించినట్లయితే మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. ఇల్లంతా కూడా సిరి సంపదలో సిరి సంపదలతో కళకళలాడుతూ ఉంటుంది. ఇంతకీ ఈ అక్షయ తృతీయకున్న ప్రత్యేకత ఏమిటి? akshaya tritiya రోజున లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? akshaya tritiya పూజా విధానము మరియు ఈరోజు బంగారం కొనలేని వారు ఏం కొనుక్కోవాలి? ఏం కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది? ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. akshaya tritiya పూజ ముహూర్తము. akshaya tritiya తిథి మే పదవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు ప్రారంభమయ్యి మే పదకొండవ తేదీన తెల్లవారుజామున రెండు గంటల ఐదు నిమిషాలకు ముగుస్తుంది. అయితే శుభముహూర్తం మే పది ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అయితే సుమారు ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది. akshaya tritiya పూజా విధానము. akshaya tritiya రోజున ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానాన్ని చేయాలి. నదీ స్నానం చేయడం వీలు కాని వారు మీరు చేసే స్నానం చేసే నీటిలోనే కొద్దిగా గంగా జలాన్ని వేసుకుని చిటికెడు పసుపును కూడా వేసుకుని మీరు స్నానాన్ని చేయండి. స్నానం అనంతరము మీ పూజా గదిని శుభ్రం చేసుకుని కొత్త బట్టలను కానీ ఉతికిన బట్టలను కానీ ధరించండి. మీ ఇంటిని మామిడి తోరణాలతోనూ పూల దండలతోనూ అలంకరించుకోండి. పూజ గదిలో ఉండే దేవుడి పటాలను శుభ్రపరచుకుని వాటికి పసుపు కుంకుమను బొట్లుగా పెట్టండి. ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఈశాన్య వైపున గాని తూర్పు వైపున గాని ఈ పీటను ఏర్పాటు చేసుకోండి. మనము పూజలో ఉపయోగించే ఫోటోకి గాని లేదా విగ్రహానికి గాని లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఎడమ వైపున ఉండే విధంగా చూసుకోవాలి. మీరు ఫోటోవైనా విగ్రహ విగ్రహానికైనా కుడివైపున ఒక ప్రమిదలో ఆవునేతితో దీపాన్ని వెలిగించుకోవాలి. ఒక కలశాన్ని తీసుకుని అందులో పసుపు రాసి సింధూరంతో స్వస్తి గుర్తును వేసుకోవాలి. కలసం మధ్య భాగాన వేయండి. కలశాన్ని నీటితో నింపి దానిలో పసుపు, కుంకుమ, నాణాలు మరియు మామిడి ఆకులను వేయండి. ఆ తర్వాత కలసం పైన ఒక కొబ్బరికాయను ఉంచండి. ఆ కొబ్బరికాయని ఎరుపు రంగు జాకెట్ ముక్కతో చుట్టండి. దానిని పూజాపీఠంపై ఉంచండి. చుట్టడం అంటే మనం కలశాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా, ఆ విధంగా వెవకిల గుడ్డతో కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి మరియు వినాయకుడిని పూలదండలతో అలంకరించుకోండి. మీ దగ్గర ఉన్న ఆభరణాలన్నింటినీ కూడా లక్ష్మీదేవికి అలంకరించండి. మీరు ఏవైతే నై నైవేద్యాలను తయారు చేసుకున్నారో అవన్నీ కూడా అమ్మవారి చిత్రపటం వద్ద పెట్టండి. అవి స్వామివారికి అమ్మవారికి నివేదించాలి. లక్ష్మీ అమ్మవారికి తెలుపు రంగులో ఉండే ప్రసాదాలను నైవేద్యంగా పెట్టాలి. ఒకవేళ ఈ రోజు మీరు బంగారం కొనుక్కుంటే దానిని కూడా పూజాపీఠంపై ఉంచుకోండి. akshaya tritiya రోజున బంగారం కొనుక్కున్నట్లయితే సంవత్సరం అంతా కూడా సంపద తరిగిపోకుండా ఉంటుంది అని నమ్ముతారు. అయితే అందరూ బంగారాన్ని కొనుక్కోలేరు కాబట్టి బంగారం కొనలేని వారు వెండి కానీ మట్టి కుండ కానీ కొని పూజ గదిలో ఉంచుకోవాలి. ముందుగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. వినాయకుడిని గరికతోనూ అక్షంతలతోనూ పువ్వులతోనూ పూజ చేసుకోండి. వినాయకుడికి తులసి దళాలను సమర్పించకూడదు కదా. ఆ తర్వాత విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని పూజించుకోవాలి. లక్ష్మీనారాయణుల అష్టకాన్ని, విష్ణు సహస్రనామాన్ని, లక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటూ శ్రీహరిని అమ్మవారిని పూజించుకోండి. పూజ అనంతరము హారతిని ఇస్తూ మీ జీవితంలో ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని, కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకుని హారతిని ఇవ్వండి. ఆ తర్వాత పటం దగ్గర ఉన్న కొన్ని అక్షంతలను తీసుకుని మీ తలపైన, మీ కుటుంబ సభ్యుల తలపైన మరియు మీ ఇంటిపైన వేసుకోండి. మీరు ఏవైతే కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోవాలి అని కోరుకుంటూ వీటిని మీ తలపైన, ఇంట్లో వాళ్ళ తలపైన, మీ ఇంటిపైన వేసుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ పైన, మీ కుటుంబం పైన కూడా ఉంటుంది. పూజ అనంతరము ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకి ఇస్తూ ఇరుగు పొరుగు వారికి కూడా పంచిపెట్టుకోండి. ఇదే విధంగా ఈరోజు సాయంత్రం కూడా, అంటే akshaya tritiya రోజు సాయంత్రం కూడా లక్ష్మీదేవి దగ్గర తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించుకోండి. సాయంత్రము దీపాన్ని వెలిగించే ముందు ఇంటి ప్రధాన ద్వారం తలుపులు తీసి ఉంచాలి. లక్ష్మీదేవి సింహద్వారం ద్వారానే ఇంట్లోనికి ప్రవేశిస్తుంది అని నమ్ముతున్నారు. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం పూజ పూర్తి అయిపోయిన తర్వాత శాకాహార భోజనాన్ని మాత్రమే చేయాలి. రోజు రోజుకి కూడా బంగారం ధరలు పెరిగిపోతున్న తరుణంలో బంగారం కొనలేని వాళ్ళు అసలు ఏమి చెయ్యాలి అనే దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాము. వాటిపై రకరకాల నమ్మకాలు ఉన్నాయి. akshaya tritiya రోజున బంగారాన్ని కొనుక్కోలేని వాళ్ళు ఇంట్లో ఏదైనా మట్టి కుండను గాని మట్టి పాత్రను గాని ఉంచినా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు పూజా గదిలో కొన్ని దూది బంతులను ఉంచినట్లయితే అది కూడా బంగారం పెట్టడంతో సమానమేననే నమ్మకం కూడా ఉంది. అంతేకాదు, పిటికెడు పసుపు, ఆవాలు పూజ గదిలో ఉంచినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహము అనేది లభిస్తుంది. akshaya tritiya రోజున శంఖాన్ని కొనుక్కోవచ్చు. శంఖము విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే akshaya tritiya రోజున శంఖాన్ని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుంది. akshaya tritiya రోజున శ్రీయంత్రాన్ని కొనుగోలు చేసుకోవడం కూడా శ్రేయస్కరంగానే చెప్పబడింది. ఈ యంత్రాన్ని తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపదలు కలుగుతాయి. పూజా మందిరంలో శ్రీయంత్రం ఉంచితే శుభప్రదము. లక్ష్మీదేవి అనుగ్రహము ఆ ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుంది. బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేసుకోవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలను కూడా ఉంచండి. ఎర్రటి వస్త్రంపై ఈ గవ్వలను చుట్టు పెట్టుకుంటే చాలా మంచిది. akshaya tritiya రోజున బార్లీ గింజలు కొనుక్కోవడం కూడా మంచిది. ధన ధాన్యాలతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. పూజా మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలను సమర్పించాలి. ఇలా చేయడం వలన అమ్మ అనుగ్రహంతో సిరి సంపదలు పెరుగుతాయి. akshaya tritiya రోజున ఉప్పును కొని తెచ్చుకోవడం చాలా చాలా శుభప్రదము. అసలు మనకి akshaya tritiya శుక్రవారం రోజున వచ్చింది. శుక్రవారం ఉప్పు కొనుక్కుంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాంటిది అక్షయ తృతీయతో కలిసి వచ్చిన ఈ శుక్రవారం రోజున శుక్రహోరాలో మీరు ఉప్పును కొనుక్కున్నట్లయితే మీరు చాలా మంచి ఫలితాలను చూస్తారు. శుక్రహోర సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. శుక్రవారం రోజు ఉదయాన్నే అప్పటి నుండి ఒక గంట వరకు ఉంటుంది. ఆ సమయంలో మీరు ఉప్పును కొని తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లే. akshaya tritiya రోజున చెయ్యకూడని పనుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. akshaya tritiya రోజు ప్లాస్టిక్ వస్తువులను కానీ, అల్యూమినియం కానీ, కంచు కానీ, స్టీలు సామాన్లను కొనకూడదు. ఎందుకంటే ఈ వస్తువులపై రాహుగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. దాని వలన ఇంట్లో ప్రతికూల వాతావరణం ఏర్పడి ఆర్థిక కష్టాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. akshaya tritiya రోజున మాంసాహారం కానీ, వెల్లుల్లి, గుళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. మత్తు పదార్థాలు సేవించకూడదు. సేవిస్తే జీవితాంతము కూడా పాపం తగులుతుంది. పూజ సందర్భంగా లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించాలి. కానీ akshaya tritiya రోజున తులసి ఆకులను కొయ్యకూడదు. akshaya tritiya రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనహాని జరగకూడదు. బంగారు, వెండి ఆభరణాలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవ్వరికి ఆ రోజు డబ్బులను అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఎవ్వరి దగ్గర కూడా అప్పు తీసుకోకూడదు. akshaya tritiya రోజున అబద్ధాలు చెప్పకూడదు. దొంగతనానికి దూరంగా ఉండాలి. ఎవ్వరిని మోసం చెయ్యకుండా జీవించాలి. లాటరీ, జూదం వంటి వాటికి కూడా ఆ రోజు దూరంగా ఉండాలి. akshaya tritiya రోజున చెయ్యవలసిన పనులు ఏమిటంటే, akshaya tritiya రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరము, ధనం నిల్వ ఉంచే ప్రదేశాలను శుభ్రం చేసుకోవడంతో పాటు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈ ప్రదేశాలు శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి దూరం అవుతుంది. akshaya tritiya నాడు బంగారం కొనుక్కోవడము అనేది చాలా శుభప్రదంగానే భావిస్తారు. ఇది కుటుంబానికి ఆనందము, శాంతి, సంపదని తీసుకుని వస్తుంది అని చాలా మంది నమ్మకము. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం కోసము నూట ఎనిమిది తామర పువ్వులు లేదా గులాబీ పువ్వులను అమ్మవారికి సమర్పించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కడానికి akshaya tritiya నాడు లక్ష్మీదేవికి కుంకుమను సమర్పించుకోవాలి, పసుపును సమర్పించుకోవాలి. దాని వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా బలోపేతం అవుతారు. akshaya tritiya రోజున ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి లేక అశోక తోరణాలను కట్టుకోవాలి. ఇది ఇంట్లోనికి అదృష్టాన్ని, సానుకూల శక్తులను తీసుకుని వస్తాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా నశింపచేస్తాయి. సంపదలు, శ్రేయస్సు పెరుగుతాయి. akshaya tritiya రోజున కొనుగోలు చేసిన బంగారు ఆభరణాలు లేదా బంగారు నాణాలను ఉత్తర దిశలో ఉంచుకోండి. మరుసటి రోజు వాటిని తీసుకుని భద్రపరచుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లోనికి సానుకూల శక్తులు ప్రవహిస్తాయి. akshaya tritiya రోజున చాలా పవిత్రమైన రోజుగా అక్షయ తృతీయని చెప్తూ ఉంటారు. ఈ పండుగ రోజు నిర్దిష్టమైన శుభ సమయాన్ని పాటించకుండా ఏ పనులైనా కూడా చేసుకోవచ్చు. ఈ రోజంతా కూడా శుభప్రదమే. akshaya tritiya రోజున తాము పొందే డబ్బు కానీ బంగారం కానీ శాశ్వతంగా ఉండిపోతుంది అనే నమ్మకము. ఇక ఈ రోజు చేసే కొత్త ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తాయి అని, పెట్టుబడులు పెడితే మంచి లాభాన్ని ఆర్జించి పెడతాయి అనే నమ్మకం కూడా ఉంది. అదృష్టానికి ప్రతీకగా నమ్మే akshaya tritiya శుభప్రదమైన రోజుగా పరిగణిస్తారు. అందువలన ఈ రోజు విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. వారి అనుగ్రహంతో మంచి ఫలితాలను పొందవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.